హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to the my channel Deepu Naresh. ప్రేమలో ఓడిపోయిన మనిషిగా గెలిచిన వారికి నా ఈ లవ్ ఫెయిల్యూర్ ఒక పాఠంలా మారుతుంది అని అనుకుంటున్నా. ప్రేమలో ఓడిపోయాను, కానీ మనిషిగా కాదు. నేను నిజంగా ప్రేమించాను, నువ్వు మాత్రం టైంపాస్ చేశావు. నా నిజాయితీ నీకు భారంగా మారింది. ప్రేమ అంటే నమ్మకం, నువ్వు అదే పగలగొట్టావు. నిన్ను గెలవలేక కాదు, నన్ను నేను కోల్పోయాను. నీ మాటలు మధురం, నీ మనసు మాత్రం విషం. నేను ఇచ్చిన ప్రేమకు విలువే లేకపోయింది. ప్రేమలో ఓడిపోయాను, కానీ మనిషిగా కాదు. నిన్ను వదిలిపెట్టడం బాధ, నిన్ను గుర్తు పెట్టుకోవడం ఇంకా బాధ. నా నిశ్శబ్దమే నీ మోసానికి సమాధానం. నువ్వు నవ్వావు, నేను నలిగిపోయాను. నిజమైన ప్రేమే ఎప్పుడూ ఓడిపోతుంది. మోసం చేసే వాళ్ళకే ఈ ప్రపంచం జేజేలు పలుకుతుంది. నేను ఇచ్చిన గుండె నీకు ఆటబొమ్మ అయ్యింది. ప్రేమలో ప్రశ్నలు అడిగితేనే అనుమానం అంటారు. నువ్వు మారవు, ప్రేమ కాదు. నా కన్నీళ్లు కూడా నీకు కనిపించలేదు. ప్రేమలో తప్పు చెయ్యలేదు, మనిషిని తప్పుగా ఎంచుకున్నాను. నిన్ను మర్చిపోవడం కాదు, అలవాటు పడుతున్నాను. నీ జ్ఞాపకాలే నా శిక్ష. నేను నిన్ను కోరుకున్నాను, నువ్వు వేరొకరిని. ప్రేమను నమ్మాను, మనుషులను కాదు. నీ అవసరం తీరాక నేను ఎవరు కాదు. నిజమైన ప్రేమకు చివరికి మౌనమే మిగులుతుంది. నువ్వు మాట ఇచ్చావు, నేను జీవితం ఇచ్చాను. ప్రేమ ఒక యుద్ధం, ఓడితే ప్రాణాలే పోతాయి. నీకోసం ఎదురు చూశాను, నువ్వు వేరే దారి చూశావు. నా ప్రేమ నీకు భారంగా అయ్యింది. నిన్ను మర్చిపోవడం కన్నా నన్ను మర్చుకున్నాను. ప్రేమలో గెలుపు కాదు, గాయమే మిగులుతుంది. నువ్వు హ్యాపీగా ఉన్నావు, అదే నా ఓటమి. ప్రేమ అందం కాదు, నమ్మకమే అందం. నీ యొక్క అబద్ధం నా జీవితాన్నే మార్చింది. నేను ఇచ్చిన విలువను నువ్వు గుర్తించలేదు. ప్రేమంటే పోరాటం కాదు, కానీ నాకు అది యుద్ధమైంది. నువ్వు దగ్గరగా ఉన్నప్పుడే దూరం అయ్యావు. నా ప్రేమ నీకు కథ, నీ ప్రేమ నాకు శ్మశానం. నిజాయితీగా ప్రేమిస్తే శిక్ష ఇదే. నిన్ను ప్రేమించడం నా తప్పు కాదు, నిన్ను నమ్మడమే నా తప్పు. నా గుండె మాటలు నీకు శబ్దంగా వినిపించలేదు. ప్రేమ చివరికి నన్ను ఒంటరిగా చేసింది. నీ జ్ఞాపకాలతోనే రోజులు గడుస్తున్నాయి. ప్రేమలో గాయపడితే మాటలే రావు. నిన్ను మర్చిపోవాలని ప్రయత్నించటము ప్రేమే. నా నిశ్శబ్దమే నీ సమాధానం.
నువ్వు నా లోకం, కానీ నేను నీ లోకం కాదు. ప్రేమలో ఓడిపోయినా తలెత్తి నడుస్తాను. నీకోసం పోగొట్టుకున్నాను నన్నే. ప్రేమంటే నొప్పి అని నేర్చుకున్నాను. నువ్వు గుర్తు రాకుండా ఉండే రోజు ఇంకా రాలేదు. నా ప్రేమకు నువ్వే సమాధి కట్టేశావు. నీ మాటలు నమ్మి జీవితం పణంగా పెట్టాను. ప్రేమలో ఓడిన గర్వంగా ఉంటాను. నీ నవ్వే నాకిప్పుడు గాయం. ప్రేమ మోసం చేస్తే మనిషే మారిపోతాడు. నిన్ను మర్చిపోవడం కాదు, నిన్ను వదిలేయడం నేర్చుకుంటున్నాను. నా ప్రేమ కథ అర్ధాంతరంగా ఆగిపోయింది. నీకు ప్రేమ ఆట, నాకు అది జీవితం. నువ్వు వెళ్ళిపోయావు, నా మనసు ఆగిపోయింది. ప్రేమ అంటే త్యాగం, నువ్వు చెయ్యలేదు. నిన్ను కోరుకున్నంతగా నన్ను ఎవరూ కోరుకోలేదు. ప్రేమలో నిజం ఉండదు, ఉంటే అది నొప్పే. నిన్ను నమ్మిన క్షణమే నేను ఓడిపోయాను. నీ జ్ఞాపకాలతోనే రాత్రులు గడుస్తున్నాయి. ప్రేమలో ఓడినవాడే నిజంగా ప్రేమించినవాడు. నువ్వు లేని లోకం ఖాళీగా ఉంది. నా ప్రేమ నీకు అవసరం కాలేదు. నిన్ను ప్రేమించినందుకు పశ్చాత్తాపం లేదు. ప్రేమ నన్ను బలహీనుణ్ణి చేసింది. నీ పేరు వినిపించిన గుండె ఆగిపోతుంది. ప్రేమ ఒక పాఠం, చాలా కఠినమైంది. నిన్ను వదిలేయలేదు, నన్ను రక్షించుకున్నాను. ప్రేమంటే బాధ భరించడం. నీ జ్ఞాపకాలు నన్ను బ్రతకనివ్వడం లేదు. ప్రేమలో ఓడిన మనిషిగా గెలుస్తాను. నిన్ను ప్రేమించడం నా గొప్పతనం. నువ్వు లేకపోయినా నేను నిలబడతాను. ప్రేమ నన్ను ఖాళీ చేసింది. నీకు నేను గుర్తు కూడా ఉండకపోవచ్చు. నా ప్రేమ కథ ఇక్కడితో ముగిసింది. నువ్వు వెళ్ళిపోయిన ప్రేమే మిగిలింది. ప్రేమలో ఓడిపోయిన వాడికి ప్రపంచమే భారంగా ఉంటుంది. నీ జ్ఞాపకాలే నా శత్రువులు. ప్రేమ నన్ను మౌనంగా చేసింది. నిన్ను మర్చిపోవడం కష్టం, కానీ అవసరం. ప్రేమంటే కన్నీళ్ళు ఉంటాయి. నీకోసం నేనిచ్చింది చాలా. నువ్వు నాకు ఒక పాఠం అయ్యావు. ప్రేమలో నిజాయితీ ఒంటరిగా మిగులుతుంది. నిన్ను వదిలాక నేనే మారిపోయాను. ప్రేమ నన్ను గాయపరిచింది. నువ్వు లేని జీవితాన్ని నేర్చుకుంటున్నాను. ప్రేమలో ఓడిన ఆశ వదలలేదు. నా గుండె ఇంకా నిన్నే పిలుస్తుంది. ప్రేమ నన్ను శూన్యంగా చేసింది. నిన్ను మర్చిపోవడమే నా గెలుపు. ప్రేమ ఒక మత్తు, తేరుకోవడం కష్టం.
నువ్వు నాకు ఇప్పుడు జ్ఞాపకం మాత్రమే. ప్రేమలో ఓడినా నిలబడతాను. నా ప్రేమ కథకి ఇక్కడితో ముగింపు. ప్రేమలో ఓడిన నేను కానీ ఇంకా బతికే ఉన్నాను. Hello my dear girls and boys, ప్రేమలో ఓడిపోవడం తప్పు కాదు, కానీ మన జీవితాన్ని నాశనం చేసుకోవడం తప్పు. ఎవరో ఒక అమ్మాయి లేదా అబ్బాయి మోసం చేశారని మన తల్లిదండ్రులకి శిక్ష వేయడం తప్పు కదా. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేశాక మిమ్మల్ని ఒక ప్రయోజకుల్ని చేసి వాళ్ళు గర్వపడే టైంకి మీరు బాధపడుతూ ఉంటే వాళ్ళు తట్టుకుంటారా? స్వచ్ఛమైన ప్రేమంటూ ఉంటే అది తల్లిదండ్రులదే. మీరు ప్రేమలో తప్పు చేయలేదు, మీరు ఎంచుకున్న మనిషిలో తప్పు చేశారు. సో మీకు ఇంతకన్నా బెటర్ ఆపర్చునిటీ ఉందేమో. లైఫ్లో ఏం జరిగినా అది మన మంచికే. సో టేక్ it easy అనుకుంటూ ముందుకెళ్ళిపోవడమే మన జీవితం. సో లవ్ ఫెయిల్యూర్ మన లైఫ్కి సక్సెస్ లాంటిది. ఇప్పుడైనా మారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel guys. చాలా మటుకు వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇంత కష్టపడ్డందుకు కనీసం ఒక లైక్ అయినా లేదా కామెంట్ అయినా చేయండి గాయస్. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాతో చెప్పండి, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.